భానుమతి వాళ్ళమ్మ ప్రమీల భానుమతి వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ వాళ్ళకైతే ఆవకాయ పెడుతూ ఉంటుంది. ఇక మామిడికాయలు కట్ చేసి ఉప్పు కారం జల్లి అన్నీ కూడా సిద్ధం చేసి తనైతే ఆవకాయ పెడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న భానుమతి కూడా వాళ్ళ అమ్మ ప్రమీలకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శాంభవి అయితే ఇప్పుడు ఎలాగైనా వీళ్ళ పరువు తీయాలి అని చెప్పి ప్రమీలని పిలిచి, ప్రమీల నువ్వు ఇంటింటికి వెళ్ళి ఇలా ఆవకాయ పెట్టడానికి ఎంత డబ్బులు తీసుకుంటావు అని చెప్పి శాంభవి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ప్రమీల భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ మాట విని అక్కడ ఉన్న పార్థు వాళ్ళ అమ్మ అయితే ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు నువ్వు వాళ్ళని అలా అవమానిస్తున్నావు, నువ్వు వాళ్ళనే కాదు ఆ ఆవకాయను కూడా అవమానించినట్లుగానే ఉంది, నువ్వు అలా మాట్లాడకు శాంభవి అని చెప్పి పార్థు వాళ్ళ అమ్మ అంటుంది. ఇక ఆ మాట వినగానే భానుమతి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న పార్థు వాళ్ళ అమ్మ ప్రమీలని పిలిచి, ప్రమీల నువ్వు ఎవరి మాటలు పట్టించుకోకు, ఆవకాయ పెట్టు, చాలా బాగా రుచిగా ఉండాలి అని చెప్పి అంటుంది. దాంతో ప్రమీల అయితే సరేనమ్మా అని చెప్పి తనైతే ఆవకాయ ముక్కలన్నింటినీ కూడా కట్ చేసి ఆ ఉప్పు కారం పసుపు జల్లి ఆయిల్ వేసి అంతా కూడా చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శాంభవి భువన వాళ్ళైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక భానుమతిని పక్కనే కూర్చోబెట్టుకొని ప్రమీల అయితే మొత్తం అంతా కూడా చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పార్థు వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న శాంభవి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అలా కూర్చొని భాను వాళ్ళ అమ్మ అయితే ఆవకాయని సిద్ధం చేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న పార్థు వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.